అళగిరి.
హ్మ్.
అళగిరిని పెద్దగా లైట్ తీసుకుని అతని దగ్గర సబ్జెక్ట్ లేదని స్టాలిన్ని హైలైట్ చేసుకొచ్చాడు కరుణానిధి.
హ్మ్. ఓకే. హ్మ్.
చివరికి ఆ డిస్ప్యూట్ని ఎవరు పరిష్కరించాడు ఫైనల్గా?
హ్మ్. హ్మ్.
కరుణానిధి.
అవును.
అప్పటిదాకా చాలా రోజులు డిస్ప్యూట్ నడిచింది.
అవును.
ఓడిపోయినప్పుడల్లా అలా అళగిరిని పక్కన పెట్టడం వల్లే అని, గెలిచినప్పుడల్లా స్టాలిన్ అని నేనని చెప్పేసి ఇట్లాంటివి నడిచినాయి.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే తెలంగాణలో కూడా చూసుకుంటే డిస్ప్యూట్ అప్పటి నుంచి నడిచింది.
న అవును. అవును.
అది దాదాపు ఏడెనిమిదేళ్ళు.
హ్మ్. అవును.
ఒక లాస్ట్ రెండోసారి గెలిచాకనే ఆ డిస్ప్యూట్ క్లోజ్ అయింది.
హ్మ్.
ఇప్పుడు కూడా రేపు పొద్దున jagan గెలిస్తే ఒకటి ఉండొచ్చు, ఓడితే ఇంకోటి ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం jagan కి సంబంధించి షర్మిల రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పూర్తిగా పనిచేసిన మాట వాస్తవం.
హ్మ్. హ్మ్. అవును.
రెండు వేల పంతొమ్మిదిలో లేదు, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో చెల్లి తల్లి మీద ఆధారపడలేదు అతను.
హ్మ్.
రెండు వేల పద్నాలుగులో వాళ్ళ మీద ఆధారపడ్డాడు.
హ్మ్.
ఎందుకు? అప్పుడే జైలు నుంచి బయటకు వచ్చాడు.
హ్మ్.
వచ్చిన తర్వాతన ఈ కాన్సెప్ట్ అంతా నడిచింది.
అవును.
కాబట్టి ఆ టైంలో ప్రచారం గిచారం అంతా కూడా ఏది జైలుకి కొద్ది నెలల ముందే కదా కరెక్ట్గా వచ్చింది, ఆ హడావిడి ఉన్నాడు కాబట్టి ఆ టైంలో మొత్తం కుటుంబం మీద డిపెండ్ అయ్యాడు.
అంతే. అవునవును. హ్మ్.
అప్పుడు వైవి సుబ్బారెడ్డిని ఇచ్చాడు టికెట్, ఆ రవీంద్రనాథ్ రెడ్డికి ఇచ్చాడు, అందరినీ మొత్తం ఓ రకంగా కుటుంబం మొత్తం నడిపాడు.
హ్మ్.
తర్వాత ఏమైపోయింది, జనంలోకి ఏ సంకేతం అంటే నాకు అవగాహన ఉన్నంత మేరకు ప్లస్ నాకున్న సమాచారం రెండింటిని క్రోడీకరించుకుంటే ఉన్న ఫీలింగ్ ఏంటంటే అది రచ్చరచ్చ అయిపోయింది కుటుంబం అంతా.
హ్మ్.
ఇప్పుడు అదేది దేవగౌడ కుటుంబం లాగా అయిపోయింది.
హ్మ్.
కుమారస్వామి ఒక పక్కన, పెద్దోడు ఇంకో పక్కన, ఇంకొకడు ఇంకొక పక్కన, అందరూ పదవులు కావాలని వెంపర్లాడటం. చివరికి ఆ ఏరియాలో ఉన్న కార్యకర్తలు నాయకులకి అప్పటిదాకా కష్టపడ్డోడికి ఆడికి సీటు తీసేసి వీళ్ళకి ఇచ్చేయడం, దాంతో వీళ్ళందరూ పోయి కాంగ్రెస్లో చేరడం. మనకు వాడు ఓడిపోవడానికి కారణం ఇది జేడీయూ, అది one of the main reason అంత దారుణంగా ఓడిపోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏళ్ల తరబడి పార్టీ నమ్ముకుని వాడు పనిచేస్తాడు, వీళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి మనవడో మనవరాలో లేకపోతే మేనత్త కొడుకో మేనమామ కొడుకో ఇట్లా ఎవడో ఒకడిని తీసుకెళ్ళి అక్కడ
హ్మ్.